90వ దశకంలో జరిగిన ముంబై పేలుళ్ల కేసు సూత్రధారి, భారత్కు మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అయిన Dawood Ibrahim కొన్నేళ్లుగా పారిపోయి Pakistan లో ఆశ్రయం పొందుతున్నాడు. అక్కడ దావూద్పై విషప్రయోగం జరిగినట్లు వార్తలు గుప్పుమన్నాయి. విషప్రయోగం తర్వాత దావూద్ను ఆసుపత్రికి తరలించి అత్యవసర చికిత్స అందిస్తున్నట్లు ప్రచారం జరిగింది. దీంతో భారత నిఘా వర్గాలు దావూద్ ఆచూకీ కోసం గాలింపు ప్రారంభించాయి. ఈ నేపథ్యంలో భారత నిఘా వర్గాలు దావూద్ ఇబ్రహీంపై విషప్రయోగం జరిగినట్లు వచ్చిన వార్తలను ఖండించాయి. ఓ పాకిస్తానీ యూట్యూబర్ అర్ధరాత్రి ఈ మేరకు దావూద్పై వీడియో షేర్ చేయడంతో ఈ ప్రచారం జరిగినట్లు నిర్ధారించారు. ఈ వీడియో ఆధారంగానే దావూద్పై ఊహాగానాలు చెలరేగినట్లు నిఘా వర్గాలు గుర్తించాయి. సోషల్ మీడియాలో ఈ వీడియో వైరల్ కావడంతో నిజంగానే దావూద్పై విషప్రయోగం జరిగినట్లు అంతా భావించారని తెలుసుకున్నాయి. మరోవైపు దావూద్పై విషప్రయోగం జరిగిందని, అతను చనిపోయాడని వస్తున్న వార్తలపై అతని అనుచరుడు Chota Shakeel కూడా స్పందించాడు. జాతీయ మీడియా ఛానల్ CNN news 18తో మాట్లాడుతూ ఈ వార్తల్ని ఖండించాడు. దావూద్ సజీవంగా ఆరోగ్యంగా ఉన్నాడని, ఈ Fake News చూసి తాను కూడా షాక్ అయ్యానని తెలిపాడు. తాను నిన్న దావూద్ను చాలాసార్లు కలిశానని కూడా Chota Shakeel తెలిపాడు.